ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల నమ్మకాన్ని పెంపొందించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. బాల్కొండ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించేలా అంకిత భావంతో పనిచేయాలని హితవు పలికారు. Reception centre, in patient, female, general వార్డులు, ల్యాబ్ తదితర విభాగాలను పరిశీలించారు. ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న వైద్యులు, సిబ్బంది గురించి ఆరా తీశారు. ప్రతిరోజు ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, స్థానికంగానే కాన్పులు చేస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. సాధ్యమైనంత వరకు సాధారణ ప్రసవాలు జరిగేలా కృషి చేయాలని వైద్యులకు సూచించారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని అన్నారు. వైద్యులు అందుబాటులో ఉండి రోగులకు సేవలు అందిస్తుండడం పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. అంతకుముందు కలెక్టర్ బాల్కొండలోని బాలికల మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలను, కిచెన్, డైనింగ్ హాళ్లను పరిశీలించి సదుపాయాలను గమనించారు. బాలికల కోసం వండిన అన్నం, పప్పు, ఇతర ఆహార పదార్థాల నాణ్యతను తనిఖీ చేశారు. బియ్యం నిల్వలు, సరుకుల స్టాకును పరిశీలించారు. భోజనం ఎలా ఉంటుందని విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు. తాజా కూరగాయలు వినియోగించాలని, ఆహార పదార్థాలు కలుషితం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులను ఆదేశించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని సూచించారు. పాఠశాలలో కొత్తగా టాయిలెట్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ రాజగౌడ్, స్థానిక అధికారులు ఉన్నారు.
ఆహా, ఏది ఇస్తే అది.
రైస్ మంచిగా వస్తున్నాయమ్మా?
మంచిగా వస్తున్నాయి కానీ కాకపోతే కొత్త
మీరే వండుతారు కొత్త రైస్
కొత్త బియ్యం కదా.
ఇది రబీది ఏదో ఇమ్మంటే ఖరీదే ఇస్తున్నట్టున్నారు వీళ్ళు.
రబీ కూడా చాలా మంది
అంటే వాళ్ళకి అది ఇస్తే ఆ ప్రాబ్లం అవుతుంది.
లోకల్ రైస్
అంటే మీకు వెయిట్ అది సరిపోతుంది అంటే వచ్చి వెయిట్ వచ్చినప్పుడు ప్రతిసారి చెక్ చేస్తారా? అంటే యాభై కేజీలు ఉండాల్సింది నలభై ఏడు కేజీలు, నలభై
అంత రావు కానీ కాకపోతే కేజీ కేజీన్నర ఇట్లా
అదే అన్న కేజీ తక్కువ వస్తుందా?
ఒక్కోసారి అన్నీ రావు, ఏదో ఒకటి.
వెళ్ళరేమో, మీరు వెళ్తారు, రెసిడెన్షియల్ స్కూల్స్ వెళ్తారు, జడ్పీ స్కూల్స్ వాళ్ళు వెళ్ళరు.
వాళ్ళకే డెలివరీ
So మీరు అక్కడ ఎలాగ వేయమెంట్ చేస్తారు? ఈచ్ బ్యాగ్ వేయమెంట్ చేస్తారు. సరే, పిల్లలు ఆపేసినట్లు ఉంటే ఈచ్ బ్యాగ్ చెయ్యరు,
బల్క్ బల్క్ చేసి
చేయాలి సార్.
బల్క్ చేయి ఉంది ఆప్షన్ ఉంటుందా?
బల్క్లో చేసి బయోమెట్రిక్ పెట్టగానే రిసిప్ట్ వచ్చిన తర్వాత బ్యాగ్ చేస్తారు సార్.
అంటే మెనూలో ఉన్న వెజిటబుల్స్ అయితే అవ్వదు.
కొన్ని అవుతాయి సార్, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ.
మార్కెట్లో రే రై రేట్స్ని బట్టి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
ఈరోజు
పిల్లలు అది తినరు, అసలు తినరు, అంత డబ్బాలేసేస్తారు అన్నం. అందుకని చెప్పేసి
ఇదేంటి, దేనికి వాడతారు? ఇది చెప్పేస్తారా?
రైస్ ఇక్కడ చేస్తాము.
ఇరవై ఐదు కేజీలు పెట్టు, ముప్పై ఐదు కేజీలు.
అంటే న్యూది వర్క్ అవుతుందా?
ఓల్డ్ కూడా వర్క్ అవుతుంది సార్, కాకపోతే లీకేజ్.
మరి వర్క్ అవుతుందా?
కిచెన్ అది పేషెంట్స్ వాడుతున్నారు
వాడుతున్నారా? ఈ బిల్డింగ్ ఏంటి?
సార్. ఇది పాత బిల్డింగ్, ఇంతవరకేమో పాత construction sir.
Okay, thank you. Daily one fifty నుంచి టూ ఫిఫ్టీ వస్తుంది.
మరి ఒక్కోసారి తక్కువ ఉంటే ఎయిటీ వరకు.
సో ఇది అంటే దీన్ని కన్సిడర్ చేస్తూ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిందండి. దాంట్లో ఎన్ని వార్డ్స్ ఉన్నాయా?
ఇటు వార్డ్స్ ఉన్నాయి సార్.
మరి అది దేనికి వాడుతారు?
ఇది యాక్చువల్లీ అందులో ల్యాబ్, ఓపీస్ నడుస్తున్నాయి సార్.
అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్.
Good morning
ఈరోజు ట్యూస్డే కదండి, ఏఎన్సీ ఉందా మీకు?
ఉంది sir. Monday sir, Monday Monday ఏం చేస్తే యాక్చువల్లీ ట్యూస్డేస్ ఓటీ ఉంటుంది సార్.
Monday మీకు?
ట్యూస్డేస్ ఫ్రైడేస్ ఓటీ చేస్తాము. నేను గైనకాలజీ కానీ లేదు
ఆహా, ఓకే. అంటే పిహెచ్సిస్లో ట్యూస్డేనే ఉంటుంది ఏఎన్సీ.
మాకు. అవును సార్, యాక్చువల్లీ నాకు ట్యూస్డే ఓటీ ఉంటుంది కాబట్టి నేను మండే చూస్తాను.
ఓకే, మీరు Monday.
Tuesday and Friday O T నడుస్తుంది. ఈ రోజు కేసెస్ లేవు సార్. యాక్చువల్లీ సార్ ట్యూస్డే ఫ్రైడేస్ ఉంటాయి. ఈ మంత్ లేడీస్ ఇస్తారు ట్యూస్డే సార్. ఎవరన్నా షార్ట్ కేస్ ఆపరేటివ్ లేకపోతే పోస్ట్ ఆపరేటివ్ ఇక్కడే పడుకోబెడతాం సార్. వాళ్ళిద్దరు పోస్ట్ ఆపరేటివ్ పేషెంట్స్.
ఆహా, ఓకే.
మొన్న ఫ్రైడే రోజు సిజేరియన్ అయిన వాళ్ళు. C section eighteen to twenty ఉంటాయి సార్. వెజైనల్ డెలివరీస్ ఒక సెవెన్ ఫైవ్ సెవెన్ కేసెస్కి యూజ్ చేస్తాం సార్. అక్కడ మెటర్నిటీ వార్డ్ అది, అది ఆపరేషన్ థియేటర్ సార్. మీకు తను యాక్చువల్ పోస్టింగ్ భీమ్గల్ సార్.
ఎక్కడి నుంచి వస్తారు?
ఆ ఊరికి ఇక్కడికి వేశారు. మనకి ఇక్కడికైతే టూ డేస్కి ఇచ్చారు సార్. తను తీసి వాళ్ళ Members వరకు ఉండేవాళ్ళు సార్. అంటే ఇంక్లూడింగ్ స్టాఫ్ నర్సెస్, ఏఎన్ఎంస్ అంతా కూడా nursing staff, general nursing staff.
But number wise.
Trained. ఇప్పుడు ట్రైన్ అయినారు సార్, పద్నాలుగు ట్వంటీ టూ వరకు.